కష్టం వచ్చినప్పుడు స్పందించేవాడే నాయకుడు. ఇలా కొందరు మాత్రమే ప్రజల కష్టాల్లో తోడుగా ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళలో అరుదైన వ్యక్తులను చరిత్ర ఉన్నన్నాళ్ళు గుర్తు పెట్టుకుంటుంది. అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజల కష్టాలు తీర్చినప్పుడే నాయకుడికి మనశ్శాంతి లభిస్తుంది. ప్రజల కోసమే పాలన సాగించే ప్రభుత్వాలు ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళని ఓదార్చుతాయి, ఆపదలో ఉన్నప్పుడు వారికి స్వాంతన చేకూర్చుతాయి. ప్రస్తుతానికి ఏపీ ప్రభుత్వాన్ని చూస్తే ముఖ్యంగా chandrababu నాయుడు సీఎంగా ఆయన పనితనం, ఆయన తనయుడు లోకేష్ మంత్రిగా, అలాగే డిప్యూటీ సీఎం pawankalyan పనితనం, ఇవన్నీ కూడా జనాలకందరికీ తెలిసి వస్తోంది. సో ప్రస్తుతం సిచ్యువేషన్లో ఒకసారి గుంటూరు నుంచి మరింత అదనపు సమాచారం ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ రమేష్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రమేష్, ప్రస్తుతానికి ఏపీ ప్రభుత్వం తీసుకున్న ముందస్తు చర్యలు కావచ్చు, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి కండిషన్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఓవరాల్గా ఏం చెప్తారు?
రమణ, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయాల్సినటువంటి బాధ్యత అటు ప్రజల మీద ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, అదేవిధంగా అటు ఉప ముఖ్యమంత్రి pawankalyan, నారా లోకేష్, అటు ఆ హోంమంత్రి అనిత, ఇది నలుగురు కూడా అటు మంత్రివర్గ సహచరులు కూడా పూర్తి స్థాయిలో కూడా మరి ఈ విపత్తుని ఎదుర్కోవటంలో కూడా సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడే నాయకుడు ఖచ్చితంగా ప్రజల్ని ఆదుకున్నప్పుడే ఆ ప్రజల యొక్క మనుగడ కాపాడేటువంటి అవకాశం ఉంది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఏదైతే మోతా తుఫానుకి ముందస్తుగా కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి 75 సంవత్సరాల వయసులో ఆయన పూర్తి స్థాయిలో కూడా రాత్రి పగలు కష్టపడి అధికారులు ఆయన నిద్రపోకుండా అధికారులు కూడా నిద్రపోకుండా పనిచేశారు. ఒక రాక్షసుడిలాగా పనిచేసినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఎందుకంటే అంత పెద్ద వయసులో ఆ విధంగా కష్టపడినటువంటి ఖచ్చితంగా సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మోతా తుఫానుకి సంబంధించి కూడా మంత్రి నారా లోకేష్ మీడియాతో నిన్న మాట్లాడినటువంటి సమయంలో విపత్తు ఎంత స్థాయిలో వచ్చినా డబుల్ ఇంజిన్ రీతిలో కూడా పనిచేస్తున్నట్టు కూడా ఆయన నారా లోకేష్ మాట్లాడాడు. హోంమంత్రి ఎప్పటికప్పుడు కూడా జిల్లా కలెక్టర్ ని అలర్ట్ చేయటం, అదేవిధంగా మొత్తం దాదాపు 22 జిల్లాలలో పూర్తి స్థాయిలో కూడా మరి వర్షపాతం నమోదైనటువంటి నేపథ్యంలో రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేనటువంటి వర్షాలని ముందస్తుగా కూడా అంచనా వేయటం, అదేవిధంగా రాష్ట్ర ప్రజలను అదేవిధంగా అధికారులు కూడా ఉరుకులు పెట్టించి పనులు చేపించినటువంటి పరిస్థితి కనపడుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు ఏరియల్ సర్వే కూడా నిర్వహించారు. ఏదైతే గుంటూరు ప్రాంతంలో, అటు పల్నాడు ప్రాంతంలో పత్తిపాడు, అదేవిధంగా చీరాల ప్రాంతాల్లో కూడా ఆయన ఏరియల్ సర్వే నిర్వహించారు. పూర్తి స్థాయిలో కూడా ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా అధికారులు కాపాడినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే కేవలం అటు ఆస్తి నష్టం అంటే పంట పొలాలు పూర్తిగా కూడా నీట మునిగినటువంటి నేపథ్యంలో ఇది అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి దాదాపు 2200 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఒక ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగానే దాదాపు 70 పునరావాస కేంద్రాలని ఏర్పాటు చేశారు. జిల్లా కలెక్టర్లు, అటు రెవెన్యూ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం కూడా తీవ్రంగా కృషి చేశారు. ఎందుకంటే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా, అంటే ఒక ముఖ్యమంత్రి అటు రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు, తీసుకున్నటువంటి పరిణామాలు కూడా మనం ఒక్కసారిగా కూడా చూస్తున్నాం మనం. ఎందుకంటే అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా సచివాలయంతో రియల్ గవర్నర్స్ కి ఇది ఒక ఉదాహరణ, ఇదొక సక్సెస్ఫుల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ముందస్తుగా కూడా తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ అధికారులకు చేసినటువంటి హెచ్చరికలు సక్సెస్ అయింది. ఎందుకంటే ఎక్కడా కూడా రాష్ట్రంలో ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా సహచర మంత్రుల వర్గం కానీ, అదేవిధంగా స్థానిక ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎందుకంటే మనం చూసాము ప్రజాప్రతినిధులు క్షేత్రస్థాయిలో అక్కడికి వెళ్ళారు. ప్రతి నియోజకవర్గంలో వారు ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకున్నారు. కంట్రోల్ రూమ్ కి సంబంధించి కూడా ఒక టోల్ ఫ్రీ నెంబరు పంపించారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు జరిగినా టోల్ ఫ్రీ నెంబర్ కి సంప్రదించాలనే అని ప్రచారం చేశారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్లు కూడా క్షేత్రస్థాయిలో కూడా ఎక్కడ కూడా మరి అలసత్వం వహించకుండా క్షేత్రస్థాయిలో ప్రజలు దగ్గరికి వెళ్ళి సమస్యలు అడిగి తెలుసుకుంటూ కూడా పనిచేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆంధ్రప్రదేశ్ ఏదైతే మోతా తుఫాన్ని పూర్తి స్థాయిలో అది ఎదుర్కోవటం కానీ, అదేవిధంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడటం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా సహచర మంత్రులు కూడా పూర్తి స్థాయిలో కష్టపడ్డారని చెప్పుకోవచ్చు.
Yes yes
ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మోతా తుఫాన్ తగ్గుముఖం పట్టింది. ఈ రోజు రాత్రి చిరుజల్లులు పడేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా రేపు సాయంత్రం వరకు కూడా ఏరియల్ సర్వే నిర్వహించేటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఏరియల్ సర్వేల ద్వారా రైతుల్ని ఆదుకునేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే కేంద్రం నుంచి కూడా సహకారం అందుతున్నటువంటి నేపథ్యంలో రమణ చెప్పండి.
okay yes okay, thank you Ramesh.